Hello everyone, welcome back to the Harshith D S C classes. ఈరోజు మనం ఈ వీడియోలో డిఎస్సికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ చూద్దామండి. డిఎస్సికి సంబంధించి మనం కోర్టులో కేసు అయితే వేయడం జరిగింది కదా. ఫస్ట్ వచ్చేసి డిఎస్సి రాసే అభ్యర్థులు ఎస్జిటి పోస్టులకు ఓన్లీ డిఈడి వాళ్ళు మాత్రమే అర్హులండి. ఎస్జిటి పోస్టులు రాయడానికి డిఈడి వాళ్ళు మాత్రమే అర్హులు. బీఈడి వాళ్ళు వచ్చేసి ఎటువంటి ఎస్జిటి పోస్టులు రాయడానికైతే వీలు లేదండి. అలాగే అప్లై చేసిన వాళ్ళు ఏం చేయాలి అంటే అది గవర్నమెంట్ వచ్చేసి ఏదో ఒకటైతే చెప్పడం జరుగుతుంది. ఇప్పటి వరకు అయితే ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదండి. అలాగే ఇంకొకటి ఏంటంటే మనకు డిఎస్సికి సంబంధించి టైం అనేది చాలా తక్కువగా ఇచ్చారు, అందరికీ తెలిసిందే. దాని గురించి కూడా పిటిషన్ అయితే వేశారు. దాని గురించి మనకు ఏమిచ్చారంటే డేట్స్ వచ్చేసి ఎక్స్టెన్షన్ చేశారండి. డిఎస్సికి సంబంధించి డేట్స్ ఈరోజు అప్లికేషన్ డేట్ అనేది ఈరోజు ఫీ పేమెంట్ కంప్లీట్ అయిపోతుంది. రేపటితోటి అప్లికేషన్ అనేది ఎండ్ అవుతుంది కదా. సో మనకు ఈరోజు ఈవినింగ్ జరిగిన కోర్టు కేసులో వచ్చేసి ఓన్లీ డేట్లను మాత్రమే ఎక్స్టెన్షన్ చేయడం జరిగిందండి. ఎందుకంటే చాలా సర్వర్స్ అయితే బిజీగా ఉన్నాయి, కొందరికి సైట్లో ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల. ఇక్కడ అప్లికేషన్స్ వచ్చేసి మనకు రోస్టర్ వరకు అంతా అయోమయం అనేసి ఇలా ఇవ్వడం జరిగింది. ఈడబ్ల్యూఎస్ కోటా అనేది కొంతమంది కనిపించలేదు. ఇవన్నీ వీళ్ళు కన్సిడర్ చేశారు. టైం అయితే మనకు ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది అనేది చెప్పలేదండి. అలాగే చాలామంది మనకు ఇచ్చినటువంటి క్లారిఫికేషన్ ఏంటి అంటే ఫీజు అనేది పొడిగించారండి. అభ్యర్థుల కోరిక మేరకు అప్లికేషన్ ఫీజు వచ్చేసి మూడు రోజులు అనగా ఫిబ్రవరి ఇరవై ఐదు ఫిబ్రవరి వరకు అయితే పెంచడం జరిగిందండి. అలాగే హెల్ప్ డెస్క్ కూడా పనిచేస్తుంది తొమ్మిది నుంచి ఆరు వరకు అనేసి చెప్పడం జరిగింది. డిఎస్సి ఎగ్జాము ఉంటుందా ఉండదా అంటే దానిపైన క్లారిటీ అయితే ఇంకా ఇవ్వలేదండి. ఇప్పుడు నార్మల్గా మనకు ఎప్పుడైతే జరుగుతుందని చెప్పారో ఆ డేట్స్లలోనే జరగచ్చు. ఎటువంటి పోస్ట్ పోన్ అనే అంశం అయితే మనకు చెప్పలేదు. ఓన్లీ అప్లికేషన్ ఫీజు వచ్చేసి ఎక్స్టెన్షన్ చేసుకోండి, ఇరవై ఐదు వరకు ఎక్స్టెన్షన్ చేసాము అని మాత్రమే చెప్పారు. ఎవరైతే అప్లై చేయలేదో అప్లై చేయండి. అలాగే చాలామందికి వచ్చేసి కొన్ని డౌట్స్ ఉన్నాయి, ఆ డౌట్స్ చూద్దామండి. కొంతమందికి లోకల్లో అప్లై చేసాము, నాన్ లోకల్ అప్లై చేయలేదు అనేసి చెప్పడం జరిగింది. వీళ్ళకి వచ్చేసి నాన్ లోకల్ వాళ్ళకి ఎడిట్ ఇక్కడ ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. రీసెంట్గా అయితే ఇచ్చారంట. సో ఎవరైతే నాన్ లోకల్ కింద అప్లై చేయాలనుకుంటున్నారో వాళ్ళు కూడా నాన్ లోకల్గా అప్లై చేయండి. అలాగే చాలామంది అప్లికేషన్స్లో తప్పులున్నాయి, ఎడిట్ చేసుకోవాలని అడిగారు. ఎడిట్ ఆప్షన్ మనకు ఇంకా ఇవ్వలేదండి, చూడాలి. అన్నీ అప్డేట్ అవుతాయని మనము ఎదురు చూడాలి తప్పితే మనమైతే ఏం చేయలేం కదా. సో ఎడిట్ ఆప్షన్ అయితే ఎవరికీ లేదండి. ప్రస్తుతానికి నాన్ లోకల్ ఆప్షన్ అయితే ఎనేబుల్ అయింది. అలాగే ఈడబ్ల్యూఎస్ కూడా కొంతమంది అయితే అప్పుడు ఎనేబుల్ అవ్వలేదు కదా, ఇప్పుడు అయ్యిందంట. సో ఒకసారి మీ అప్లికేషన్లో చూసుకోండి, ఎడిట్ ఆప్షన్ ఏమన్నా పనిచేస్తుంటే అప్లై అయితే చేసేసుకోండి. సో దీనికి సంబంధించి మీకు డిఎస్సికి పెంచారండి అప్లికేషన్ మనం పెట్టుకునే దానికి ఇరవై ఐదో తారీఖు వరకు పెంచారు. ఎందుకంటే సర్వర్ ఎర్రర్స్ ఇవన్నీ ఉండడం వల్ల చాలామంది అప్లై చేయలేదని చెప్పారు. దాన్ని కన్సిడర్ చేసుకొని ఇరవై ఐదు వరకు అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. ఎగ్జామ్ ఉంటుందా ఉండదా అంటే దాని గురించి ఎటువంటి క్లారిఫికేషన్ అయితే లేదండి. మనకు డేట్స్ ఇచ్చారు కదా, సో ప్రిపేర్ అవ్వకపోవడమే. పోస్ట్ పోన్ అనేది అయితే మనకు ఈ కేసులో చెప్పలేదండి. సో ఇదండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీకు ఇచ్చినటువంటి సమయాన్ని వృధా చేసుకు చేసుకోకుండా చదువుకుంటూనే ఉండండి. సో చాలా వీడియోస్ వచ్చేసి మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది టెట్కి సంబంధించి, అలాగే డిఎస్సికి సంబంధించి. ప్రతి ఒక్కరు కూడా ప్రిపేర్ అవ్వండి. అలాగే టెట్కి సంబంధించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయితే లేదండి. టెట్ అప్లై చేశారు, ఎగ్జామ్ డేట్స్ వస్తాయి, అలాగే ఎగ్జామ్ టైంలోనే ఉండిపోతుందండి. దాంట్లో వచ్చేసి మీకు ఎటువంటి చేంజెస్ అయితే లేవండి. టెట్ పోస్ట్ పోన్ అవుతుందా అంటే టెట్ అయితే పోస్ట్ పోన్ అయ్యే ఛాన్సెస్ అయితే తక్కువగా ఉన్నాయండి. డిఎస్సి అయితే మేబీ అయితే అవ్వచ్చు, చూడాల. టెట్ అయితే మాత్రం అవ్వదండి. ప్రిపేర్ అయితే అవ్వండి.